ప్రభు పేరట మీ అందరికీ నా వందనాలు. కొన్ని సంవత్సరాల నుండి ఈ వేకువజాము ప్రార్థనలు క్రమం తప్పకుండా మరి జరుగుతూ ఉంటున్నాయి. మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఈ వేకువజాము ప్రార్థనలకు ఆహ్వానిస్తూ ఉంటూ ఉన్నాం. మరి వాక్యం సెలవిస్తూ ఉంది, ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీన్ని యందు మనం ఉత్సహించి సంతోషించేదమని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు దేవుడు మనందరికీ నూతన దినాన్ని మరి అనుభవిస్తూ ఉంటున్నప్పుడు మనమందరము మరి మన దినాన్ని దేవుని సన్నిధిలో గడిపి ఆ దినాన్ని ప్రారంభించినప్పుడు అది మన జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. కనుక మనందరము మరి దేవుని సన్నిధిలో గడుపుతూ ఆ దినాన్ని ప్రారంభిద్దారి. అలాగే మీరు ఎవరికైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే మరి స్క్రీన్ మీద ఉంటున్న నెంబర్కి కాల్ చేసి మీ అవసరతలు తెలియజేయండి. మీ కొరకు మరి సంఘముగా మేమందరము ప్రార్థించేవారుగా ఉంటూ ఉన్నాం.